అందరికీ నమస్కారం. పండుగలు, స్పెషల్ అకేషన్స్ అప్పుడు చేసుకునే కజ్జికాయల్ని ఒక్కో ప్రాంతం వాళ్ళు ఒక్కో రకమైన స్టఫింగ్ తోటి రకరకాల పద్ధతుల్లో చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు ఆంధ్ర స్టైల్లో కజ్జికాయలను ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా వెడల్పాటి పళ్ళెంలో జల్లెడ పెట్టుకుని ఒక గ్లాసు మైదాపిండి తీసుకొని పావు స్పూన్ ఉప్పు కూడా వేసి ఇదంతా ఒకసారి జల్లించుకోవాలి. ఈ మైదాపిండి 150 గ్రాముల వరకు ఉంటుంది. ఇక్కడ మైదాకు బదులుగా గోధుమ పిండి వాడుకోవాలంటే అది వేరే రకమైన పద్ధతి ఉంటుంది కాబట్టి అది మరోసారి షేర్ చేస్తాను. ఇప్పుడు ఇందులో మనం పిండి కొలిచిన గ్లాస్తో 5వ వంతు అంటే దాదాపు 20% ఉండేలా సన్ఫ్లవర్ ఆయిల్ని కొలిచి తీసుకోవాలి. ఇది దాదాపు 3 టేబుల్ స్పూన్ల వరకు ఉంటుంది. నూనెకు బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చు, కానీ మనం లోపల స్టఫింగ్ని నేతితో వేస్తాం కాబట్టి పైన ఉండే ఈ లేయర్ కోసం నూనెని వాడుతున్నాను. పిండిని ఇలా చేతితో ముద్ద చేసినప్పుడు ఇలా చక్కగా బైండ్ అయినట్లయితే మనం వేసిన నూనె సరిపోయినట్లే. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ గట్టి పిండి ముద్దలా రెడీ చేసుకోవాలి. పిండి ఏమాత్రం జారైనా కానీ కజ్జికాయల్ని నూనెలో వేసి వేయించేటప్పుడు నూనె ఎక్కువ పీల్చేయడం మాత్రమే కాకుండా గుల్లగా క్రిస్పీగా రాకుండా కొంచెం మెత్తగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇదంతా చక్కటి పిండి ముద్దలా అయ్యే వరకు చేత్తో ఒత్తుతూ బాగా కలపాలి. దాదాపు పూరీ పిండి కన్సిస్టెన్సీ ఉండేలా ఇలా గట్టి పిండి ముద్దలా రెడీ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి పావుగంట పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత లోపలి స్టఫింగ్ కోసం ఇలా ఎండిన కొబ్బరికాయని తీసుకుని ఈ కొబ్బరి చిప్పల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసి మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ అవ్వడానికి 1-2 సార్లు పలసిస్తే సరిపోతుంది. మనం మైదా పిండి కొలిచిన గ్లాస్తో కొలిచి తీసుకున్నట్లయితే ఇలా సగం వరకు వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక పెద్ద స్పూనుతో నెయ్యి వేసుకొని గుప్పెడు జీడిపప్పు పలుకులను వేసి మంట లో ఫ్లేమ్లోంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి దాదాపు సగం పైన వేగిన తర్వాత గుప్పెడు కిస్మిస్లు కూడా వేసుకొని వీటిని కూడా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి రెండు ఇలా చక్కగా వేగి కిస్మిస్లు ఇలా పొంగిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఇదే నెయ్యిలో మనం ఏ గ్లాస్తో అయితే మైదాపిండి కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు ఉప్మాకి వాడే బొంబాయి రవ్వని కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచి అస్సలు ఆపకుండా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఈ రవ్వ ఏమాత్రం మాడినా కానీ కజ్జికాయలు చేదొచ్చేసి టేస్ట్ అంతా మారిపోయే అవకాశం ఉంటుంది. ఇది ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి మారి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత దీన్ని కిస్మిస్లు జీడిపప్పులు ఉన్న గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ రవ్వ ఇలా చక్కగా వేగడానికి దాదాపు 8 నుండి 10 నిమిషాల పాటు టైం పడుతుంది. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమంతా వేసుకొని ఇది వేగడం కోసం ఒక స్పూను నెయ్యి కూడా వేసి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి దీన్ని కూడా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇది కూడా మాడిపోకుండా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత రవ్వ జీడిపప్పులు ఉన్న గిన్నెలోకి దీన్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత తీపి కోసం ఉప్పు బెల్లం కాకుండా ఇలా మంచి క్వాలిటీ ఉండే బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ మీకు దిమ్మంతా చూపిస్తున్నాను, కానీ మనకి ఇందులో చాలా తక్కువ క్వాంటిటీ మాత్రమే అవసరమవుతుంది. మనకి కావలసినంత బెల్లాన్ని అసలు పలుకులు లేకుండా ఇలా సన్నగా తురుముకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే మైదాపిండి కొలిచామో అదే గ్లాస్తో ఈ బెల్లాన్ని కూడా కొలిచి తీసుకోవాలి. ఇక్కడ నేను అర గ్లాస్ కంటే కొంచెం తక్కువే తీసుకుంటున్నాను. అయితే మనం వేయించి చల్లారబెట్టుకున్న ఈ బొంబాయి రవ్వ వీటన్నిటిలోనూ ఈ బెల్లాన్ని కలిపి టేస్ట్ చెక్ చేసుకుని అప్పుడు అవసరమైతే మరికొంచెం వేసి కలుపుకోవచ్చు. ఇక్కడ రవ్వ ఏమాత్రం వేడిగా ఉన్నా కానీ బెల్లం వేడికి కరిగిపోయి ఇదంతా బంకలాగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం అర స్పూను యాలకుల పొడి కూడా వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలిపి కొద్దిగా తిని చూసి టేస్ట్ చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఉండల్లాగా లేకుండా బెల్లం అంతా ఇందులో కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ కొంచెం తీపి తక్కువైందని చెప్పి నేను మరికొంచెం బెల్లాన్ని వేసి కలుపుతున్నాను. ఇలా మీరు తినే తీపికి తగ్గట్టు బెల్లం ఎక్కువ తక్కువ వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా లోపల స్టఫింగ్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు నానిన ఈ పిండిని తీసుకుని మరోసారి బాగా కలిపి అన్నీ ఈక్వల్ సైజులో ఉండేలా చిన్న చిన్న బాల్స్లా కట్ చేసుకోవాలి. వీటిని చేత్తో బాగా ఒత్తుతూ ఇలా రౌండ్ బాల్స్లా చేసుకున్న తర్వాత పూరీ చేయడం కోసం ఒక ఉండ తీసుకుని మిగిలినవి డ్రై అయిపోకుండా ఉండడం కోసం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట మీద కొంచెం పొడిపిండి చల్లుకుని ఈ పూరీని మరీ మందంగా కానీ పల్చగా కానీ కాకుండా మీడియం సైజులో ఉండేలా ఒత్తుకోవాలి. మనం పిండిని మరీ జారుగా కానీ గట్టిగా కానీ కాకుండా సరైన కన్సిస్టెన్సీలో కలిపినట్లయితే ఇది జిడ్డులా అంటుకోకుండా మనం ఎలా తిప్పినా కానీ ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడు కజ్జికాయలన్నీ ఒకే షేప్లో రావడం కోసం ఇలా రౌండ్గా షార్ప్గా ఉండే గిన్నెతోటి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేయాలి. ఇప్పుడు మనం కజ్జికాయ ఫోల్డ్ చేసిన తర్వాత ఊడిపోకుండా ఉండడం కోసం చుట్టూ అంచుల దగ్గర కొంచెం తడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పూరీకి సరిపడినంత స్టఫింగ్ని ఇందులో పెట్టుకుని అంచుల దగ్గర పడకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. కజ్జికాయ పీట లేకుండా కూడా ఇలా ఈజీగా కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర పీట ఉన్నట్లయితే దాంట్లోనే చేసుకోవచ్చు. ఇలా ఇందులో పట్టినంత స్టఫింగ్ వేసుకున్న తర్వాత అంచులు జాగ్రత్తగా క్లోజ్ చేసుకోవాలి. అయితే ఇలా క్లోజ్ చేసేటప్పుడు మధ్యలో స్టఫింగ్ బయటికి రాకుండా జాగ్రత్తగా సీల్ చేసుకోవాలి. ఇది ఏమాత్రం సరిగా క్లోజ్ చేయనట్లయితే మనం నూనెలో వేయించేటప్పుడు ఈ కజ్జికాయలో ఉండే స్టఫింగ్ అంతా నూనెలోకి వచ్చేసి నూనెంతా ఈ కజ్జికాయ లోపలికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ స్టెప్ మాత్రం జాగ్రత్తగా చేసుకోవాలి. అలాగే చేత్తో ఒత్తి క్లోజ్ చేసిన తర్వాత ఇలా ఫోర్క్ తోటి చూపిస్తున్న విధంగా ఒత్తినట్లయితే అసలు బయటికి విడిపోయే అవకాశం లేకుండా చక్కగా సీల్ అయిపోతాయి. నేను తీసుకున్న పిండికి ఇలా 18 కజ్జికాయలు రెడీ అయ్యాయి. అన్నిట్లో స్టఫ్ చేసుకున్న తర్వాత లోపలి స్టఫింగ్ కొంచెం ఇలా మిగిలిపోయినట్లయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మరోసారి చేసుకోవచ్చు, లేదా దీన్ని నేరుగా కూడా తినేయచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పెట్టుకోవాలి. నూనె మరీ పొగలొచ్చే వరకు వేడి చేసేయకుండా ఈ మాత్రం కాగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయల్ని ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసిన వాటిలో సగం వరకు ఇందులో వేస్తున్నాను. ఇలా కడాయిలో పట్టినని వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేగనివ్వాలి. మంట ఏమాత్రం హై ఫ్లేమ్లో పెట్టి వేయించినా కానీ పైన త్వరగా రంగు మారిపోయి గుల్లగా క్రిస్పీగా రాకుండా సాగుతూ ఉంటాయి. అలాగే లో ఫ్లేమ్లో పెట్టి వేయించినట్లయితే నూనె ఎక్కువ పీల్చేస్తాయని గుర్తుంచుకోవాలి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ నెమ్మదిగా వేగనివ్వాలి. అలాగే ఇవి వేసిన వెంటనే కదిపేయకుండా కొంచెం సెట్ అయిన తర్వాత అప్పుడు రెండో వైపుకి తిరిగేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వేగడానికి దాదాపు 8 నుండి 10 నిమిషాల పాటు టైం పడుతుంది. ఇవి కడాయిలోనే మరీ ఓవర్గా ఫ్రై అయిపోయినట్లయితే బయటికి తీసిన తర్వాత ఇంకా నల్లగా మారిపోతాయి కాబట్టి కొంచెం లేత బంగారు రంగు రాగానే తీసేయాలి. అప్పుడు బయటికి తీసిన తర్వాత మంచి గోల్డెన్ కలర్లోకి మారతాయి. అయితే ఇలా డీప్ ఫ్రై చేసే ఏ ఐటమ్స్ అయినా కానీ పీల్చుకున్న నూనెని వదిలేయాలి అంటే ఇలా బయటికి తీసే 10 సెకండ్ల ముందు మంట ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టి వేయించినట్లయితే ఇవి పీల్చుకున్న నూనెంతా వదిలేస్తాయి. ఇలా ఫస్ట్ రౌండ్లో సగం వేయించుకున్న తర్వాత మిగతా సగం కజ్జికాయల్ని ఇలా రెండో రౌండ్లో వేయించుకోవడమే. డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్కి ఎంతో కొంత నూనె అంటుకుని ఉంటుంది కాబట్టి ఈ నూనె కూడా ఉండకూడదు అనుకున్నట్లయితే టిష్యూ పేపర్ మీద వేసుకుని ఎక్స్ట్రా ఉన్న నూనె పోయే వరకు ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారని కజ్జికాయల్ని గాలి తగలని డబ్బాలో వేసుకుని 15 రోజుల పైనే స్టోర్ చేసుకోవచ్చు. గుల్లగా కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ కజ్జికాయలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.